నవ సమాజ స్థాపన కోసం నిరంతరం కృషి చేసి కుల వర్గ వ్యవస్థకు వ్యతిరేకంగా అవిశ్రాంతంగా పోరాటం చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని మహనీయుల ఉత్సవాల కమిటీ చైర్మన్ జాలని యాదగిరి, మాజీ జెడ్పీటీసీ ఎంబరి మంగమ్మ రామచంద్రం యాదవ్, మాజీ వైస్ ఎంపీపీ మంద బాలరెడ్డి అన్నారు. శుక్రవారం మండల పరిధిలోని చేబర్తి గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా వారు పూలే దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ మమతానురాగాల మానవ సమాజ స్థాపన కోసం సైద్ధాంతిక రంగాల్లో ఉద్యమాలు నిర్మించడం జరిగిందన్నారు. మహనీయుడికి ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం మహాత్మా అనే బిరుదు కూడా ఇవ్వటం జరిగిందని అన్నారు. పురుషులతో సమానంగా స్త్రీలకి కూడా అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించాలని అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే గుర్తించి తన భార్యకు చదువు చెప్పి నిమ్న వర్గాలకు వెలుగు చూపిన మహావ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి సిద్ధేశ్వర్, మాజీ సర్పంచ్ అశోక్, మాజీ ఉప సర్పంచ్ స్వామి, ఉత్సవ కమిటీ నాయకులు కనకరాజు, చిన్ని కృష్ణ, ర్యాకం యాదగిరి, బాలకృష్ణ, భాస్కర్, సంజీవులు, ఉపాధ్యాయులు నర్సింలు, శ్రీధర్, కమలాకర్, చంద్రం, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
చేబర్తి మహనీయులకు పుట్టినిల్లు చేబర్తి. క్రమము తప్పకుండా యాదగిరి, కనకరాజ్, కృష్ణ వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము మర్చిపోకుండా జయంతి, వర్ధంతి ఉత్సవాలు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. జ్యోతిరావు పూలే బడుగు బలహీన వారి అభ్యున్నతి కోసము, కుల వివక్ష కోసము పోరాటం చేసిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం ఎప్పుడు మర్చిపోవద్దు. వాళ్ళ ఆశయ సాధన కోసం మనందరం కంకణబద్దులై పనిచేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చేబర్తిలో చేబర్తిలో మన జ్యోతి బాబురావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారాలు. ఏదైతే ఈ రోజుల్లో మన గురువులు మనకు చదువు చెప్తే ఎలా అయితే ఇది చేసినామో ఆ రోజు వాళ్ళు మహనీయులు మహనీయులు కాబట్టి ఆ రోజు వాళ్ళు చెప్పింది చాలా ఇదైంది కాబట్టి దాన్ని మనం మర్చిపో మర్చిపోకుండా మనం కూడా తెలిసిన కాడికి వేరే వాళ్ళ.